అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అరుదైన గౌరవం అయితే దక్కింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో అయితే చేరుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళితే, సౌదీలో ప్రధాని నరేంద్ర మోదీకి అరుదైన గౌరవం దక్కింది. మోదీ విమానానికి F-15 యుద్ధ విమానాలతో ఎస్కార్ట్ అయితే ఇచ్చారు. అసలు ఏం జరిగింది చూస్తే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి విమానంలో ఉండగానే గగనతలంలోనే అరుదైన గౌరవం లభించింది. ప్రధాని నరేంద్ర మోదీ మంగళవారం నాడు సౌదీ అరేబియా పర్యటనకైతే వెళ్లారు. ఈ క్రమంలోనే ఆయనకు Saudi Arabia F-15 fighter jets యుద్ధ విమానాలతో ప్రత్యేక స్వాగతం లభించింది. మోడీ ప్రయాణిస్తున్న విమానం సౌదీ అరేబియా గగనతలంలోకి ప్రవేశించగానే రాయల్ సౌదీ ఎయిర్ ఫోర్స్కి చెందిన F-15 విమానాలు అయితే గనుక దానిని అనుసరించి సగౌరవంగా స్వాగతించాయి. ప్రధాని మోదీ విమానానికి F-15 యుద్ధ విమానాలు ఎస్కార్ట్ చేశాయి. దీనికి సంబంధించిన వీడియోను ఎక్స్ వేదికగా విదేశాంగ శాఖ కూడా షేర్ చేసింది. సౌదీ అరేబియా భారత్ మధ్య స్నేహం ఉప్పొంగుతోందని పేర్కొంది. ప్రధాని రాష్ట్ర పర్యటనకు ప్రత్యేక సందర్శనగా ఆయన విమానం సౌదీ గగనతలంలో ప్రవేశించినప్పుడు రాయల్ సౌదీ విమానం వైమానిక దళం ఎస్కార్ట్ చేసిందని వీడియో షేర్ చేశారు. కాగా ప్రధాని 2 రోజుల పర్యటనలో భాగంగా సౌదీ అరేబియా పర్యటనకు వెళ్లారు. ఈ నేపథ్యంలోనే రెండు దేశాలు 6 అవగాహన ఒప్పందాలు MOUలపై సంతకం చేయనున్నారు. అందులో ఇంధనం, వాణిజ్యం, రక్షణ వంటి పలు కీలక రంగాల్లో పరస్పర సహకారం లభించనుంది. ఇటీవల ప్రధాని మోడీ, సౌదీ అరేబియా యువరాజు మొహమ్మద్ బిన్ సల్మాన్ మధ్య ఒప్పందాలపై చర్చలు జరిగిన విషయం తెలిసిందే. ఇక జెడ్డాలో భారతీయ ప్రవాసులు మోడీని స్వాగతించడానికి కూడా సిద్ధమవుతున్నారు.